గతాన్ని మార్చలేనప్పుడు అంతేగా.
గతాన్ని మార్చడం అయ్యే పని కాదు, చచ్చేంత కష్టం.
ఇంపాసిబుల్ అయితే ఎవడి వల్ల కాదు.
జరిగింది ఎవడు మార్చలేడు, ఎందుకంటే అది జరిగిపోయింది కాబట్టి.
అవును, ఏమాత్రం మార్చలేము.
మేము మార్చగలిగేది ఒకటి ఉంది, జరగబోయేది. అందులో మేము తోపులం.
అవును, తోపులమే.
జరగబోయేదాన్ని మార్చడం ఎలా సాధ్యం?
అది ఎలా అంటే, జరగబోయేదాన్ని మార్చాలంటే జరిగింది మర్చిపోవడమే.
అంతా మర్చిపోవాలి,
చూడు చిట్టి, అన్ని అనుకున్నట్టే జరగవు. అలాంటప్పుడు మనం మాత్రం ఏం చేయలేం కదా.
అవును,
తప్పు. కాలం మనతో రానప్పుడు దాన్ని వదిలేసి మనం ముందుకు పరిగెత్తాలి.
అన్నీ మర్చిపోయి గజనీలా మారిపోవాలి.
ఏంటి అనే బదులు అయితే ఏంటి అనుకో.
కానీ నేను నేర్చుకున్న పాఠాలు వేరు.
అయితే ఇప్పుడు కొత్త పాఠాలు నేర్చుకో. నేను చెప్పేదాన్ని మళ్ళీ చెప్పు. హకునా మటాటా,
ఏంటి?
హక్కునా మటాటా.
హకునా మటాటా.
ఇంకా నయం నువ్వేంటని అడిగావు. కొంతమంది అయితే బూతులు తిట్టేవారు కానీ కొట్టబోయారు. అసలు హక్కునా మటాటా అంటే బాధలు వద్దు అని.
కొంతమంది తెగ ముద్దులు కూడా పెట్టారు.
సారీగా.